యేసుప్రభా, నిన్ను తిట్టా, దూషించా, అందాని మాటలన్నా, చెడిపోయినోడిని, పాపాత్ముండే. కానీ ఈరోజు నీ పాదాల దగ్గరికి వచ్చా. నువ్వు ఏడున్నావు? ఈ కన్నీళ్ళు తప్ప నాకేం మిగలలేదు, నన్ను చూస్తున్నావా అని అడిగా. నీకు మేము ఆరాధించే వాటికి సాంస్క్రిట్, సంస్కృతంలో మంత్రాలు చదవాలి, శ్లోకాలు చదవాలి. మరి నీకే భాషలో చదవాలో మాకైతే తెలియదు, నాకు తెలియదు. నాకు తెలిసిన ఈ తెలుగు భాషలో నాకు ఉన్న పరిస్థితుల్లో మాట్లాడుతున్నా, నా మాటలు నీకు అర్థమవుతున్నాయా అని అడిగా. రెండు. మూడవది, నీవు నాకు సమాధానం ఇస్తావా అని అడిగా. మొదటిది ఏంటి? కన్నీళ్లు తప్ప నాకేం మిగలలేదు, నువ్వు చూస్తున్నావా? రెండోది ఏంది? నా మాటలు నీకు అర్థమవుతున్నాయా? మూడోది ఏంది? నువ్వు నాకు సమాధానం ఇస్తావా, బాగు చేస్తావా? ఈ మూడు మాటలు దేవుని ముందుంచి కూర్చున్నా. కాసేపటికి నా హృదయంలో ఒక స్వరం, అటు చూడు, అటు చూడు, అటు చూడు, అటు చూడు, ఆ గోడకెళ్ళి చూడు, గోడకెళ్ళి చూడు, గోడకెళ్ళి చూడు. చూశా. ఏ మూడు ప్రశ్నలు నేను అడిగానో ఆ మూడు ప్రశ్నలకి సమాధానం ఆడ కనపడుతుంది. నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచి తిని, నా ఏడుపు తప్ప ఏం మిగల, ఏడుపు చూశావా అన్నావుగా, నేను చూచి తిని. నా మాటలు నీకు అర్థమవుతున్నాయా అన్నావుగా, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. నీవు నాకు సమాధానం ఇస్తావా అని అడిగావుగా, నేను నిన్ను బాగు చేసేదను. మూడు మాటలు ఉన్నాయి. నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను అని ఆ మూడు మాటలు అక్కడ చదివా. చూపించాడు, అక్కడ ఉన్నాయి. అప్పుడు పక్కా ఆయన్ని బైబిల్ అడిగా, ఏమండి బైబిల్ క్రైస్తవ, ఎందుకంటే బైబిల్లో ఎక్కడుందో ఆ మాట చూడాలని.